ఒక క‌న్నీటి కావ్యం thangalaan movie. Thangalaan మొదటి రోజే చూశాను. థియేటర్ నుంచి కాదు, నాలో నుంచి నేను బయటికి రావడానికి కొంత సమయం పట్టింది. తెర మీద చెప్పిన దానికంటే చెప్పనిదే ఎక్కువ ఉంది, చూపిన దానికంటే చూపనిదే ఎక్కువ. అది సినిమానా, ఒక యుద్ధమా, లేదా క‌న్నీటి కావ్యమా? నొప్పి తెలుస్తూ ఉంది, గాయమే కనపడటం లేదు, అక్షరాలకి శక్తి చాలటం లేదు. రెండోసారి చూశాను. ఎన్నిసార్లు చూసినా కొత్తగానే అర్థమవుతుంది. గొప్ప సినిమాల లక్షణం ఇది. లోతు గాఢంతా అంతుచుక్కనివి. స్థూలంగా చెబితే నాలుగు వాక్యాల కథ ఇది. జమీందారు చేతిలో భూమి పోగొట్టుకున్న పేదవాడు ప్రాణాలకి తెగించి ఒక దొర వెంట బంగారం కోసం వెళతాడు. కాసంత బంగారం దొరికేసరికి తిరిగి వచ్చి తన వాళ్ళ అందరినీ తీసుకువెళతాడు. దొర అలవాటు ప్రకారం మోసం చేస్తాడు. దశాబ్దాలుగా ఇదే కథ. దీనికి అనేక ఉపకథలు, ప్రతీకలు ఉంటాయి. బంగారం ఎక్కడుంటే అక్కడ యుద్ధం ఉంటుంది. దురస మృత్యుంజయులుంటాయి. కానీ జీవితమే ఒక యుద్ధమైనప్పుడు బాగా బతకడానికి ఇంకో యుద్ధం చేస్తే పోయేదేముంది? thangalaan ముత్తాత అదే చేశాడు, thangalaan అదే చేశాడు. ఇన్ని తరాలు యుద్ధాల తర్వాత కూడా భూమి దక్కిందా అంటే లేదు. దక్కనివారు thangalaan పూర్వీకుడుకు ప్రకృతి నియమం తెలుసు. నీళ్లలో పారే బంగారమే తీసుకోవాలి, అదే దక్కుతుంది. కానీ అతను కూడా భూమి కోసం రాజుకు లొంగిపోతాడు. అది ఎవరి భూమో అతనికి తెలుసు. తమ నుంచి లాక్కున్న భూమి. నాగాజాతితో యుద్ధం చేస్తాడు, హారతి రక్తంతో తడుస్తాడు. కానీ బంగారం, భూమి రెండు దక్కవు. మ్యూజిక్ రియలిజం, యాంత్రిక వాస్తవికత నిజాన్ని ఫాంటసీతో కలిపి చెప్పడం. ఇదే నీళ్లలో నుంచి బంగారాన్ని జల్లెడ పట్టినట్టు అభూత కల్పనలో నుంచి వాస్తవాన్ని అర్థం చేసుకోవాలి. రంజిత్ చేసింది ఇదే. కథ నుంచి కొంచెం కూడా పక్కకి వెళ్ళడు. అర్థం కాకపోతే అది మన లోపం. బుద్ధుడి తల నరికితే పురోహితులు బతుకుతారు. రామానుజుడు చెప్పాడని తిరునామం పెట్టుకుని గుడి కట్టడానికి బంగారం కోసం వెళ్ళిన అమాయకుడు కూడా ఈ కథలో ఉంటాడు. జంధ్యం వేసుకున్న అతన్ని కర్రతో కూడా తాకడానికి ఇష్టపడని అగ్రకులం అతని నెత్తిన ఉంది. కొట్టి చంపితే చచ్చిపోవడానికి అది పాము కాదు, ఏడు తలల నాగు. కాసింత కయ్యలో రెయ్యంబాళ్ళు కష్టం చేసి మార్చిన ఒరుకుప్పలకి కాపలా ఉంటే నిప్పులు కురిశాయి. అవి జమీందారు కళ్ళ నుంచి భూమి ఆత్మగౌరవ చిహ్నం. సొంత భూమికి వెళుతున్న thangalaan కుటుంబ బాడీ లాంగ్వేజ్ గమనించండి. శిస్తు కింద పొలం పోయిన తరువాత వాళ్ళ బానిసలు అనేక ప్రతీకలతో నడిచే ఈ సినిమాలో మన కళ్ళు తడుస్తూ ఉంటాయి.
ఊళ్ళో నేతగాడు ఉండి కూడా కాసింత రవిక గుడ్డకి నోచుకొని ఆ ఆడవాళ్ళు తొలిసారి రవిక వేసుకొని చూసుకుని ఆ సంబరం కన్నీళ్ల మధ్య మసకగా కనిపిస్తే అది డైరెక్టర్ గొప్పతనం. నిజానికి ఇది బంగారం కథ కానే కాదు, బంగారంలా బతుకుదామని తపన ఒక జాతి కథ. వాళ్ళకి కనీస జీవితం కూడా దక్కనివ్వకుండా ఉక్కుపాదం కింద అణిసివేసే కులం కథ, మతం కథ. గనులు తవ్విన వాళ్ళని, నాగరికతని నిర్మించిన వాళ్ళని ఏనుగుల పాదాల కింద నలిగిపోయిన చీమల్ని ఎవరు గుర్తించారు? ఊళ్ళ నుంచి దూరంగా తరిమేశారు, మలమూత్రాన్ని మోయించారు, ధర్మాన్ని నాలుగు పాదాలతో నడిపించి ఒక జంతువుని చేశారు. అమెరికాని సామ్రాజ్యవాద దేశమంటారు, స్వార్థ దేశమంటారు. కానీ ఆ దేశంలో నల్లవాళ్ళ హక్కుల కోసం ఒక పెద్ద యుద్ధమే జరిగింది. మన దేశంలో అణగారిన వాళ్ళ కోసం ఒక చిన్న యుద్ధమైనా చేసిన ప్రభు ఒకరైనా ఉన్నాడా? లేదు. మనం విన్నామా? లేదు. thangalaan సెకండ్ హాఫ్లో ఒక రోదన వినిపిస్తూ ఉంటుంది. తన వాళ్ళందరినీ పోగొట్టుకున్న ఒక వృద్ధుడి కన్నీటి రాగం అది. కొడుకుని బానిసలో తీసుకెళ్ళినప్పుడు ఒక నల్ల తల్లి అలాగే రోధించి ఉంటుంది. తమ బతుకులోకి చొరబడి రక్తం పారిస్తున్న తెల్లవాళ్ళని చూసి ఒక రెడ్ ఇండియన్ కూడా అలాగే దుఃఖించి ఉంటాడు. శతాబ్దానికి పైగా లుకలుకలాడింది. కొత్త రక్తం వచ్చింది. ఆధిపత్య భావజాలంతోనే భారతీయ సినిమా శతాబ్దానికి పైగా లుకలుకలాడింది. కొత్త రక్తం వచ్చింది. కళాన్ని ముంచి కథల్లో చెప్పే వాళ్ళు వచ్చారు. రంజిత్ కొత్త బ్లడ్ గ్రూప్ శాందస్సులకు ఇది ఎక్కడ వినిపిస్తుంది? బలిపీఠం దగ్గర కత్తి ఎత్తిన వాడే కథనే ఇంతకాలం విన్నారు. మేకపిల్ల బాధని అడిగిన వాళ్ళు లేరు, చెప్పినా విన్నవాళ్ళు లేరు. కథ మారింది, మేక గొంతు విప్పింది. అయితే ఇప్పుడు అది మేక కాదు, పులి గర్జన అందరికీ అర్థమయ్యే భాష. రక్తం కన్నీళ్లు కలిస్తేనే చరిత్ర, మానవ శ్రమే బంగారం. కన్నీళ్లు రక్తం కన్నీళ్లు కలిస్తేనే చరిత్ర, మానవ శ్రమ బంగారం. దాన్ని దోచుకోవడానికి యుద్ధం. అణిసివేత ఆయుధాలు పాతవైన తిరుగుబాటు ఎప్పుడు కొత్తదే. హారతికి మరణం లేదు, కొత్త హారతులు పుడుతూనే ఉంటారు. హారతి అంటే ప్రకృతి, ప్రకృతి అంటేనే హారతి. thangalaan అంటే గొప్ప మార్మిక లోకం. సినిమా ప్రారంభమైన కాసేపటికి పద్దెనిమిది వందల యాభైలోకి వెళ్ళిపోతాం. విక్రమ్కి జీవితకాలంలో మళ్ళీ ఇలాంటి పాత్ర రాకపోవచ్చు. పార్వతి మాళవికల గురించి ఎంత చెప్పినా తక్కువే. రంజిత్ మన కాలపు గొప్ప దర్శకుడు. ఈ సినిమా అందరికీ నచ్చవచ్చు, నచ్చకపోవచ్చు. మన రక్తంలో మనకి తెలియకుండా చాలా ఖనిజాలు ఉంటాయి. అలాగే ఈ సినిమాలో కూడా మనకి చూసిన కొద్దీ కొత్త కొత్త విషయాలు అర్థమవుతాయి. ఎప్పుడు ధనికుడు పేదవాడిని దోసుకు తింటూనే ఉంటాడు, పేదవాళ్ళు మోసపోతూనే ఉంటారు. అదే ఈ యొక్క మూవీలో కళ్ళకు కట్టినట్టుగా చూపించాడు దర్శకులు.